Hi friends, welcome to Aishwarya collections. ఇక్కడైతే ఈ వీడియోలో నేను different different types of blouse collections ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ చేయించాను. ఈ మధ్య ఇప్పుడు కొత్త వీడియోస్ పెట్టడానికైతే నాకు కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉంది. కొంచెం మా వారికి హెల్త్ అనేది డిస్టర్బ్గా ఉంది, కిడ్నీస్లో ప్రాబ్లం అయింది. సో అందుకే కొత్త కొత్త వీడియోస్ తీసి స్టిచ్చింగ్ వీడియోస్ అవి పెట్టాలంటే కొంచెం సిచ్యువేషను కుదరటం లేదు. అయితే లాస్ట్ ఇయర్ చేయించిన బ్లౌజ్ కలెక్షన్స్ కొన్ని మీకు మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఇక్కడ నేను చూ చెప్తున్నాను. అండ్ ఇప్పుడు ఇంతకు ముందు చూసిన రెడ్ బ్లౌజ్ వచ్చేసరికి అలా ఫోటోలో ఒక పాప వేసుకున్నది. ఫోటోలో పాప వేసుకున్న మోడల్ని సేమ్ యాజ్ it is నేను సేమ్ అదే కలర్ కాంబినేషన్లో క్లాత్ అయితే తీసుకొచ్చారు కస్టమర్. సేమ్ నేను అలాగే సేమ్ టు సేమ్ డిజైన్ చేసి ఇలా ఒక స్క్వేర్ పీస్లో టాజల్స్ కూడా తయారు చేసి ఇలా కట్ వర్క్ వచ్చి ఓవర్ కోట్ లాగా ఉండే విధంగా డిజైన్ అయితే చేశాను. బాడీకి వచ్చేసరికి ఇట్లాగా గ్యాదర్స్ లాగా దగ్గర దగ్గరగా పెట్టి బాడీని ఇలా తయారు చేసి స్లీవ్లెస్గా అయితే స్టిచ్చింగ్ చేసి పైన ఆ రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చే విధంగా డిజైన్ అయితే చేసాము. కింద లెహంగాకి ఫ్రిల్స్ పెట్టి పైనుంచి అది ఓవర్ కోట్ టైప్లో వేసుకొని థ్రెడ్స్ తోటి టై చేసుకొని టాజిల్స్ యాడ్ చేసే విధంగా డిజైన్ అయితే చేశాను. అండ్ ఇది ఇంకొకటి వచ్చేసరికి ఇది గ్రే కలర్ యాష్ కలర్ అనమాట. ఫ్లవర్స్ ఆర్గంజా క్లాత్ ఒక ఫైవ్ మీటర్స్ క్లాత్ అయితే పట్టింది. ఈ ఫ్లవర్స్ టూ హ్యాండ్స్కి డిజైన్ చేయడానికి బ్యాక్ సైడ్ ఇలాగా ఐ షేప్లో, ఫ్రంట్ ఇలాగా హై నెక్ బోట్ నెక్ పెట్టి కింద సేమ్ అదే ఆర్గంజా తోటి ఇలా ఫ్రిల్స్ పెట్టి డిజైన్ అయితే చేశాను. వేసుకున్న తర్వాత ఈ పాప బర్త్డేకి ఇలాగా సెలబ్రేట్ చేసుకోవడానికి ఇలాగైతే నేను డ్రెస్ని డిజైన్ చేశాను. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్స్లో అయితే తెలియచేయండి. అండ్ ఏదైతే ఫ్లవర్స్ చేసామో సేమ్ అదే క్లాత్ ప్లెయిన్ క్లాత్ తోటి వేస్ట్ బెల్ట్ కూడా చేసి స్టోన్ లైన్ అయితే అంటించాను. చున్నీ వచ్చేసరికి నెట్టెడ్ డిజైనర్ క్లాత్ అనేది తీసుకొని చున్నీని డిజైన్ చేసాము. అండ్ ఇది వచ్చేసరికి ఆర్గంజా ఫ్లోరల్ ప్రింట్ క్లాత్ అనమాట. ఇలాగా బేబీ ఫ్రాక్స్ అనేవి చాలా రకరకాలుగా క్లాతులు తీసుకొచ్చి నేను ఫారెన్ కం వాళ్ళకి ఆర్డర్స్ మీద ఫ్రాక్స్ అయితే డిజైన్ చేసి స్టిచ్చింగ్ చేసి రకరకాల మోడల్స్లో స్టిచ్చింగ్ చేసి ఆర్డర్ బేస్ మీద పంపించడం అయితే జరిగింది. అది మెరూన్ కలర్, ఇది ఇది వచ్చేసరికి లావెండర్ పింక్ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి లక్స్ గ్రీను, ఇది కూడా బేబీ మిడ్డీ అనమాట. ఎలాస్టిక్ వేసి ఇలా డిజైన్ చేశాను దీనిని. అండ్ ఇంకొకటి వచ్చేసరికి ఇక్కడ టూ శారీస్ తీసుకొని ఎక్కువ గేరా వచ్చే విధంగా టూ శారీస్ని ఇలా ప్లీట్స్ పెట్టుకుంటూ జాయిన్ చేసుకుంటూ రఫుల్స్ని యాడ్ చేసుకుంటూ డబల్ అంబరిల్లా ఎంత గేరా అయితే వస్తుందో అంత గేరా వచ్చే విధంగా ఫ్రాక్ని అయితే స్టిచ్చింగ్ చేసాము.
అండ్ ఇది వచ్చేసరికి గోడ డ్రెస్ అని చెప్పి అంటారు. ఇలాగా త్రీ లేయర్స్లో త్రీ కలర్స్లో అంబ్రెల్లా హ్యాండ్స్ ఎలా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగా త్రీ కలర్స్ని జిగ్జాగ్ చేసుకొని ఇలాగా కింద ఫ్రిల్స్ పెట్టుకొని పైన వైట్ ఇలా ఫ్లవర్స్ అనేది పెట్టి ఒక రకమైన డిజైన్ వచ్చే విధంగా డ్రెస్ అయితే సెట్ చేసాము. ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లో ఫ్రిల్స్ ఫ్రాక్ అనమాట. ఇది ఇలాగా లైనింగ్ సాటిన్ ఇచ్చేసి పైన నెట్ తోటి హ్యాండ్స్కి ఒరిజినల్ లేక హ్యాండ్స్ నెట్టెడ్ హ్యాండ్స్ ఇలా డిజైన్ చేసాము. అండ్ ఇది వచ్చేసరికి ధోతి ప్యాంట్ అనమాట. బటర్ఫ్లై తులిప్ ప్యాంట్ అంటారు దీన్ని. ఈ ప్యాంట్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ముందు ముందు వీడియోస్లో అయితే తప్పకుండా వీడియోని అప్లోడ్ చేస్తాను. రెగ్యులర్గా ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు మెసేజ్ రూపంలో నోటిఫికేషన్లో రావాలి అంటే ఛానల్ని కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో మెసేజ్ అయితే వస్తుంది. చూస్తున్న డ్రెస్సు అయితే ఆ రెడ్ కలర్ కాంబినేషన్లో డిజైన్ చేసిన డ్రెస్సు నెట్తో చున్నీ ఇచ్చాము. అండ్ ఇది వచ్చేసరికి చీతా క్లాత్ ఉంటుంది కదా, పులి చర్మం డ్రెస్సు, ఇలాగా కోయవాళ్ళ డ్రెస్ ఒకటి డిజైన్ చేసాము. అండ్ ఇది వచ్చేసరికి ఒకటి కోయవాళ్ళు కట్టుకునే చీర వేషము ఒకటి, ఇంకొకటి వచ్చేసరికి పంజాబీ వాళ్ళు వేసుకునే విధంగా ఇలాగ ఒక ఫ్రాక్ అండ్ టాప్ అండ్ ఫ్యా లెహంగా అనేది డిజైన్ చేసాము. ఇది వచ్చేసరికి లాంగ్ టై డ్రెస్ అంటారు దీన్ని. ఫుల్ అంబరెల్లా పెట్టేసి సాటిన్ క్లాత్ తోటి ఇలాగా నెక్ దగ్గర హై నెక్ కాలర్ పెట్టేసి ఫుల్ హ్యాండ్స్ ఇచ్చి ఈ ఫ్రాక్ని అయితే ఇలా డిజైన్ చేసాము. ఇవన్నీ కూడా ఒక కాంపిటీషన్కి మేమైతే రెడీ చేసాము. ఎప్పుడు లాస్ట్ ఇయర్ అనుకుంటా. ఇది కూడా సేమ్ ఆ కాంపిటీషన్కి చిన్న పిల్లలకి ఇలాగా పైన మళ్ళీ కట్టుకోవడానికి విడిగా క్లాత్ అనేది చున్నీ ఇలాగా ఇచ్చాము. పంచకట్టు టైప్లో ఉండటం కోసం ఇట్లా డిజైనర్ క్లాత్లు అనేది తీసుకొని మేము డిజైన్ చేసాము. ఇది కూడా ఇది వచ్చేసరికి ఒక మగ్గం work bottle green colour cloth మీద నేను ఓన్లీ థ్రెడ్ తోటి థ్రెడ్ వర్క్ మొత్తం కూడా cream and green colour self thread తోటి వర్క్ అనేది మొత్తం చేయించాను. Aari work long and short flowers తోటి జరీతోటి cream colour and green colour తోటి ఇట్లా హైలైట్ అయితే చేయించాను. హ్యాండ్ మొత్తం ఫ్లవర్ వర్క్ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అనేది డిజైన్ చేయించాను. అండ్ కింద హ్యాండ్కి మళ్ళీ ఒక త్రీ ఇంచెస్ గ్యాప్స్లో నేను బీడ్స్ అయితే పూసలు పెట్టి యాడ్ చేశాను. హ్యాంగింగ్స్ టైపు ఫోటో అయితే తప్పకుండా యాడ్ చేస్తాను. ఇలా నెక్ కూడా కట్ వర్క్ అయితే ఇచ్చాము. ఫోటోలో చూస్తున్న విధంగా బ్లౌజ్ అయితే ఆల్ ఓవర్గా తయారైంది. అండ్ ఇంకొకటి వచ్చేసరికి pink colour combination silver colour శారీకి మ్యాంగోస్ బుటీస్ వచ్చిన దానికి ఇలా ఒక చాక్లెట్ అనేది back side V neck pattern పెట్టేసి హ్యాండ్స్ కూడా సిల్వర్ కలర్ క్లాత్ తోటి ఇలా చాక్లెట్స్ ఇచ్చి ఫుల్ హ్యాండ్స్ ఇలా అయితే డిజైన్ చేసాము. హ్యాండ్స్కి అడుగున క్లాత్ అయితే ఏమీ లేకుండా ఇలా చాక్లెట్స్తోనే కవర్ అయ్యే విధంగా డిజైన్ చేసాము. అండ్ ఇది వచ్చేసరికి self colour gold colour cloth మీద సెల్ఫ్ నెట్ తోటి ఇట్లా డిజైన్ చేశాను. చాక్లెట్స్ని పెట్టి పాట్ షేప్ నెక్ పెట్టి ఫ్రంట్ నార్మల్ నెక్ పెట్టి ఇలా డిజైన్ చేశాను. Different different patterns of blouses ఇలాగా మన ఛానల్లో బోలెడు వీడియో స్టిచ్చింగ్ చేసినవి ఉన్నాయి. ఇది వచ్చేసరికి క్లాత్ అనమాట. క్లాత్కి వేస్ట్ బెల్ట్ తయారు చేసి ఒక బీడ్స్ వేలాడే లేస్ అనేది కస్టమర్ తెచ్చుకున్నారు. ఇలా బెల్ట్ అనేది కస్టమైజ్ చేశాను. అండ్ ఇది వచ్చేసరికి నెట్టెడ్ ఫ్రాక్ అనమాట. ఈ ఫ్రాక్స్ని ఎలా స్టిచ్చింగ్ చేశాను ఏంటి అనేది వీడియోస్ అయితే నేను పైన ఐ కార్డ్స్లో యాడ్ చేస్తాను. ఇక్కడ చూశారు కదా, మదర్ అండ్ డాటర్ కాంబినేషన్లో మదర్ వాళ్ళ సిస్టర్ అనమాట, అంటే చిన్నమ్మ కూతురు ఇద్దరును ఇలాగా డిజైన్ చేయించుకున్నారు బర్త్డేకి. ఇలాంటి ఫ్రాక్స్ ఎలా డిజైన్ చేశాను ఏంటి అనేది వీడియోస్ అయితే ఐ కార్డ్స్లో యాడ్ చేస్తాను. ఇది కూడా ఒక నెట్టెడ్ ఫ్రాక్, సింపుల్గా నెక్ రౌండ్ నెక్ పెట్టేసి హ్యాండ్స్కి బుట్ట హ్యాండ్స్ పెట్టి ఒక చాక్లెట్ అనేది పెట్టి ఫ్రాక్ని అయితే ఇలా డిజైన్ చేశాను. ఇది ఇంకొక టైప్ ఆఫ్ ఫ్రాక్. ఇవన్నీ కూడా వాళ్ళ ఫంక్షన్కి అందరూ కాంబినేషన్స్ ఈ రకంగా అయితే డిజైన్ చేయించుకున్నారు. అండ్ ఇది వచ్చేసరికి ఒక శారీ, డిజిటల్ ప్రింట్ శారీకి నేను విడిగా బ్లౌజ్ పీస్ తీసుకొని హ్యాండ్స్ అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టి హై నెక్ పెట్టి ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది ఒక వీడియో చేశాను. ఆ వీడియోని కూడా ఈ బెల్ హ్యాండ్స్ అన్ఈవెన్గా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, బోట్ నెక్ ప్రింట్స్ కట్ ఎలా పెట్టుకోవాలి అనేది వీడియోని ఐ కార్డ్స్లో అయితే యాడ్ చేస్తాను. ఆ వీడియోని కూడా ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి designerhands ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చాలా వివరంగా ఈజీగా చూపించాను.